మీలో ఎవరైనా టామ్ క్రూజ్ నటించిన మిషన్ ఇంపాసిబుల్ అనే ఆ కొత్త చిత్రాన్ని చూసారా? ఇందులో కొన్ని విచిత్రమైన సన్నివేశాలు మీరు చూడొచ్చు. అంటే ఎయిర్పోర్ట్లో ఒక వ్యక్తి కనిపిస్తాడు మీకు. ఈ ఎఫ్బిఐ ఏజెంట్లు అతన్ని పట్టుకోవాలి అని చెప్పి పరిగెత్తినప్పుడు సడన్గా ఆ వ్యక్తి స్థానంలో ఇంకొక వ్యక్తి ఉంటాడు. అంటే ఇదంతా మీరు కంప్యూటర్ స్క్రీన్లో చూస్తున్నప్పుడు ఈ వ్యక్తే కదా, అంటే టామ్ క్రూసే కదా అని చెప్పి అతన్ని పట్టుకోవడానికి వీళ్ళు పరిగెడతారు. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొక వ్యక్తి ఎవరో ఉంటాడు. మరి ఇది ఎలా జరుగుతుంది అంటే డీప్ ఫేక్ అనబడే ఒక విషయం గురించి మాట్లాడాం. సో ఇవాళ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనబడే వ్యవహారము మీకు రష్యా యుక్రెయిన్ మధ్య, అంటే భారతదేశంలో ఉండే మిలిటరీ అధికారులు ఎవరైనా యుద్ధ నిపుణులు వీడియో చూస్తూ ఉంటే మీరు చెప్పాలి. ఎందుకంటే ఇదంతా కూడా ఫ్యూచర్కి సంబంధించిన వ్యవహారం అండి. మొత్తం అమెరికా ఇవాళ పెంటగాన్ అధికారులతో కూర్చొని ఏంటి ఇది అసలు ఇలా ఎలా జరుగుతుంది అంటే ఎంత ఆశ్చర్యంగా ఉందంటే వినడానికి. ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అని చెప్పి మనం మాట్లాడతామండి. చూడండి, ఐఎల్ సెవెంటీ సిక్స్ అని చెప్పి ఒక విమానం మీకు రష్యా వైపు ఎగురుతుంది. సో ఇందులో ఎవరో ఉన్నారు, ఎవరు ఉన్నారో తెలియదు. సడన్గా ఈ ఐఎల్ సెవెంటీ సిక్స్ మీద ఒక దాడి జరిగిందండి. దాడి జరిగినప్పుడు ఈ విమానం కూలిపోయింది. కూలిపోయినప్పుడు యుక్రెయిన్ వాళ్ళు ఏం మాట్లాడారు అంటే, రష్యా వాళ్ళు తమకు తామే ఈ విమానాన్ని వీళ్ళు కూల్చారు, ఇది ఒక వాదన. ఇంకొక వర్గం ఏం మాట్లాడిందంటే, ఎస్ త్రీ హండ్రెడ్ అనబడే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మేము పెట్టుకున్నాము, అందులో ఉండే సెన్సార్స్ ఈ ఐఎల్ సెవెంటీ సిక్స్ అనబడే విమానాన్ని మాకు చూపించింది, దాంతో మేము దాడి చేసేసి మిజైల్ దాడి చేసి ఆ విమానాన్ని కూల్చాము. ఇరు వర్గాలు మాట్లాడేది. ఇక్కడ జరిగిందేంటి జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, మీకు చైనా సరిహద్దుల్లో భారత్కి సంబంధించిన ఒక డ్రోన్ ఎగురుతుందండి. సో ఎగురుతున్నప్పుడు మీరు సడన్గా దాన్ని చూశారనుకోండి, చైనా వాడి డ్రోన్లా కనిపించింది సిస్టమ్స్లో. అంటే మన మిలిటరీ అధికారులు చూస్తున్నారు, ఒరే ఇది చైనా వాడి డ్రోన్ ఏంటి ఇలా ఎగురుతుంది, పదండి కాల్పులు అంటే మన ఎయిర్ స్పేస్లోకి వాడు వచ్చాడు కాబట్టి ఇమీడియట్గా షూట్ డౌన్ చేయండి అన్నారు. మీరు షూట్ చేశారు, ఒక మిజైల్ వాడారు, ఆ డ్రోన్ పేలిపోయింది, కింద పడింది. లడాక్ దగ్గర మన మిలిటరీ అధికారులు అందరూ పరిగెట్టారు. చూస్తే అది భారత్కు సంబంధించిన డ్రోన్, మరి స్క్రీన్లో చైనా వాడి డ్రోన్లా కనిపించింది కదా అంటే దీనినేనండి మీకు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ని మాట్లాడుతున్నారు. అంటే మీకు బ్లాక్ స్టోన్ గురించి నేను చెప్పాను, ఒక సంస్థ వీళ్ళు ప్రపంచాన్ని ఎలా పరిపాలిస్తున్నారో మాట్లాడాను. బ్లాక్ జాక్ అని ఒక సంస్థ అండి. ఇది ఎవరు? యుక్రెయిన్కి సంబంధించిన ఒక హ్యాకర్స్ గ్రూప్. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, రష్యాకు సంబంధించిన ఎయిర్ బేసెస్ ఎక్కడ ఉన్నాయి, వాళ్ళ మిలిటరీ డిపోస్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ వీళ్ళు తమ ఆయుధాలను దాచి ఉంచుతారు. ఏంటి, రష్యన్ డిఫెన్స్ మినిస్ట్రీకి సంబంధించిన అతి కీలకమైన డేటా ఇన్ఫర్మేషన్ని వీళ్ళు హ్యాక్ చేసి ఇవాళ యుక్రెయిన్ ప్రభుత్వానికి ఇచ్చారండి. ఇది ఎంత పెద్ద విషయమో చూడండి. రష్యా అంతటి అడ్వాన్స్డ్ కంట్రీలో కూడా వాళ్ళ సిస్టమ్స్ మీద యుక్రెయిన్ దేశానికి సంబంధించిన చిన్నపాటి హ్యాకర్స్ దాడులు చేయడము, మొత్తం డేటాని అంటే ఎంతండి, one point three two trillion G B data. So ఇవాళ రష్యా వాళ్ళు షాక్ అయిపోయి ఉన్నారు, అరే ఇది ఎలా జరిగింది, మన డేటాబేస్ ఇవాళ యుక్రెయిన్ చేతుల్లో ఉండడం ఏంటి? ఎన్నో సీక్రెట్లు ఉంటాయి, పలానా దగ్గర పలానా ఆయుధం అంటారు, సడన్గా రాత్రికి రాత్రి అక్కడ ఉన్న ఆయుధాలు వేరెక్కడో దాచేస్తారు. దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళ డిఫెన్స్ మినిస్ట్రీ లోకల్ కమాండర్స్కి ఇస్తుంది. ఈ డేటా అంతా ఇవాళ యుక్రెయిన్ చేతుల్లో ఉండడము మీరు గమనించారో లేదో ఫ్రెండ్స్, బిల్డ్ న్యూస్ పేపర్ అని జర్మనీకి సంబంధించిన ఒక వార్తాపత్రిక, వీళ్ళకి సంబంధించి ఒక వీడియోలో నేను మాట్లాడాను. ఇందులో జర్మనీ రెండు వేల ఇరవై ఐదులో డైరెక్ట్గా రష్యా మీద యుద్ధము చేయబోతుంది, ఇది వరల్డ్ వార్ త్రీగా మారబోతుందని నేను మాట్లాడాను. ఇవాళ జర్మనీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, నాటో దళాలు సిద్ధముగా ఉండాలి, మనము రష్యాపై యుద్ధము చెయ్యబోతున్నాము. ఏంటి, యుక్రెయిన్కి దొరికిన ఈ డేటా నేరుగా జర్మనీ దాకా వెళ్ళింది. అంటే మీకు రష్యాలో ఎక్కడెక్కడ ఎలాంటి వాళ్ళ మిలిటరీ బేసెస్ ఉన్నాయో ఆ డేటా మొత్తము జర్మనీ దగ్గర ఉంది, యుక్రెయిన్ దగ్గర ఉంది. కాబట్టి మనం రష్యాని చాలా ఈజీగా ఓడించేయగలము. అంటే ప్రోగ్రామబుల్ మైన్స్ అని అంటారండి. ఇప్పుడు రష్యా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అంటే, పోలాండ్ బాల్టిక్ సీ వద్ద ఉండే దేశాలు, బాల్టిక్ సముద్రములో ప్రోగ్రామబుల్ మైన్స్ అనే వాటిని వాళ్ళు ఏర్పాటు చేశారు, డెప్లాయ్ చేశారు. ఇది ఎలా పనిచేస్తుందంటే, రష్యాకు సంబంధించిన ఒక యుద్ధ నౌక వస్తుంది అనుకోండి, మీకు ఆ మైన్స్ అనేవి పేలవండి. కానీ అదే శత్రు దేశానికి సంబంధించిన ఒక యుద్ధ నౌక వచ్చిందనుకోండి, సముద్రం అడుగు నుంచి ఈ మైన్లు అనేవి పేలిపోతాయి. ఎంత భయంకరమైన దాడులు జరుగుతాయంటే మీకు ఏ అమెరికా, జర్మనీ, నాటో దేశాలు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ యుద్ధ నౌకలతో వస్తే ఈ బాల్టిక్ సీ వద్ద రష్యా వాళ్ళ దాడులను వీళ్ళు ఆపలేరు. ఆ లెవెల్లో వ్లాదిమిర్ పుతిన్ ప్లానింగ్ చేసి ఉంచితే ఇవాళ ఎంటైర్ డేటా జర్మనీ, యుక్రెయిన్ చేతికి రావడము రష్యా యొక్క ఇంటెలిజెన్స్ వర్గములో చాలా పెద్ద సమస్యగా వీళ్ళు చూస్తున్నారు. దాంతో పుతిన్ మేల్కొని ఏం చేశాడు, మొత్తము తమ ఎయిర్ బేసెస్ని, తన మిలిటరీ బేసెస్ని అంతా కూడా రీషఫుల్ చేయడము, రీప్రోగ్రామింగ్ చేయడము. పలానా దగ్గర ఉంది అంటే అక్కడ లేదండి, వీళ్ళు కూడా మిషన్ ఇంపాసిబుల్ టెక్నిక్ని వాడి పలానా దగ్గర ఇక్కడ డిపో ఉంది కదా అంటే జస్ట్ అది ఒక ఇల్యూషన్, అక్కడ డిపో ఉండదు, ఉన్నట్టుగా రష్యా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. దీనికంతా మూలం ఏంటని చూసారనుకోండి, రష్యా హ్యాకర్స్ నాటో యొక్క మీకు మెయిన్ ఆఫీస్ హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉంటుందో అక్కడ ఉండే డేటాను చోరీ చేశారు. అలాగే యుక్రెయిన్ వాళ్ళ యొక్క మీకు అతి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ కూడా రష్యా చేతుల్లో ఉండడంతో యుక్రెయిన్ పలానా పలానా ఆయుధాలను నాటో దేశాల నుంచి తీసుకువచ్చి ఒక గొడౌన్లో దాచితే విత్ ఇన్ అవర్స్ ఇది రష్యా దాకా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఇమీడియట్గా వాళ్ళు వాళ్ళ మిజైల్స్, వాళ్ళ రాకెట్లు పెట్టుకొని ఆ డిపోని ధ్వంసము చేస్తున్నారు. దీనిని యుక్రెయిన్ వాళ్ళు ఆపలేకపోతున్నారు. కాబట్టి వీళ్ళు వేసిన స్ట్రాటజీ ఏంటి? సరిగ్గా రష్యా వాళ్ళు మన విషయంలో ఏమైతే చేశారో మనము కూడా అలాగే రష్యా విషయంలో చేద్దామని ఈ బ్లాక్ జాక్ హ్యాకర్స్ గ్రూప్ని వీళ్ళు యాక్టివేట్ చేసి ఇవాళ వాళ్ళు ఇంతలాంటి లార్జర్ ఫైల్స్ అండి, రష్యాకు సంబంధించిన అతి క్రిటికల్ ఇన్ఫర్మేషన్ని ఇవాళ యుక్రెయిన్, జర్మనీ వాళ్ళు షేర్ చేసుకోవడము, ఇలాగ మనము రష్యా మీద యుద్ధము చేసి గెలిచేవచ్చు. నాకు నవ్వు వచ్చే విషయం ఏంటంటే చూడండి, నాటో యొక్క చీఫ్ మాట్లాడుతున్నాడు, మాకు భయంగా ఉంది, మా నాటో దేశాల మీద రష్యా ఎప్పుడైనా కూడా దాడులు చెయ్యొచ్చు. సో వాళ్ళ వార్నింగ్ అనేది ఇలాగే ఉందంటే అసలు యుద్ధాన్ని ఎవర్రా స్టార్ట్ చేశారు? నాటో దళాలు అమెరికా వాళ్ళు కలిసి యుక్రెయిన్ దాకా రాకపోయి ఉంటే, తమ మిలిటరీని యుక్రెయిన్ సరిహద్దుల దాకా వీళ్ళు తీసుకొచ్చి డిప్లాయ్ చెయ్యకపోతే ఈ యుద్ధము ఉండేదా? అంటే వీళ్ళే యుద్ధాన్ని స్టార్ట్ చేసి ఇంతలాగా యుద్ధము పెరిగేలాగా రెండేళ్ళు అయిందండి. మీకు వ్లాదిమిర్ పుతిన్ అసలు అతన్ని ఏమనాలో అర్థం కావడం లేదు. రెండేళ్ల పాటు యాభై దేశాలను అలా ఎదుర్కొంటూ యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉన్నాడంటే ప్రపంచంలో నాకు తెలిసి ఏ ఒక నాయకుడు కూడా ఇంతలాంటి ధైర్య సాహసాలు అనేవి కనబరచలేడు. మొత్తము ప్రపంచం అంతా కూడా వ్లాదిమిర్ పుతిన్కి వ్యతిరేకంగా ఉన్నా కూడా ఇంతమందిని ఎదురిస్తున్నాడంటే ఈ పాపం అంతా కూడా అమెరికా, నాటో వాళ్ళదే. కానీ వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు? ఇవాళ రష్యా అనే ఒక విలన్, వ్లాదిమిర్ పుతిన్ ఒక రాక్షసుడు, మన మీద విరుచుకు పడుతున్నాడు, వాడిని ఆపాలి, ఆపకపోతే మన నాటో దేశాలు ప్రమాదంలో పడిపోతాయి, పదండి మనం వెళ్ళి రష్యా మీద యుద్ధము చేద్దామంటే ఈ ప్రపంచంలో ఉండే గ్లోబల్ పాపులేషన్ మనం ఏమైనా పిచ్చోళ్ళమా? ఈ నాటో వాళ్ళు, అమెరికా వాళ్ళు ఆడుతున్న నాటకాల్ని మనం అర్థం చేసుకోలేమా? అతను తన దేశాన్ని కాపాడుకోవడానికి ఇంత పెద్ద యుద్ధము చేస్తూ ఉంటే మీకు యుక్రెయిన్లో ఉండే వనరులు, వాళ్ళ ఆస్తులను కొల్లగొట్టడానికి ఈ నాటో దేశాలంతా కూడా ఇలా ప్రిపేర్ అయి ఉన్నప్పుడు వ్లాదిమిర్ పుతిన్ ఇంత గొప్ప ఒక యుద్ధాన్ని చేస్తున్నప్పుడు మనం అందరము కూడా రష్యాకు సపోర్టుగానే ఉన్నాం. ప్రపంచంలో ఎన్నో దేశాలు రష్యా యుద్ధాన్ని తమ సెల్ఫ్ డిఫెన్స్ కోసం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ పరిస్థితిలో జర్మనీ ఇచ్చిన ఈ పిలుపు ఎంత తప్పో చూడండి. మీకు ప్రశాంతంగా ఉంటున్న ప్రపంచంలో ఇలాగ యుద్ధాలను సృష్టించి ఆఖరికి ఎదుటివాడిదే తప్పు, వాడే ఇలాంటి వాడని చెప్పడము ఎలాంటి ఒక హిపోక్రసీ, ఎలాంటి ఒక దారుణమైన పాలిటిక్స్. అలాంటి ఒక విషయంలో జర్మనీ కూడా ఇన్వాల్వ్ అయి ఉండడము చాలా చాలా దౌర్భాగ్యకరమైన ఒక విషయము. మరి మీరు చెప్పండి, జర్మనీ ఇచ్చిన ఈ పిలుపు దానికి మీకు ఎదురు దాడిగా రష్యా పుతిన్ ఏమి చెయ్యబోతున్నారు? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఆలోచించి మీ అనాలిసిస్ తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.